హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా హెయిర్ ఆయిల్ అనేది కేరళ వారిచే తయారు చేయించిన హెయిర్ ఆయిల్ పేరు వచ్చేసి పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. పద్మాస్ హెయిర్ ఆయిల్లోనే కేరళ వాళ్ళ చేత తయారు చేపించిన కేరళ హెయిర్ ఆయిల్ అనేది వేల మంది మన దగ్గర నుంచి తీసుకోవటం జరుగుతుంది కదండి. అన్ని స్టేట్ల వాళ్ళు వాడుకుంటున్నారు. ఇంకా ఇతర దేశాలకు కూడా మన ఆయిల్ అనేది ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది కాబట్టి మన ఆయిల్కి అంత మంచి నేమ్ అనేది వచ్చిందండి. కాకపోతే కేరళ వాళ్ళని తీసుకొచ్చి తయారు చేపిచ్చి అన్ని పొలంలో పండించి చేపిచ్చిన ఆకులతోటి నేను తయారు చేయించి ఇస్తానండి. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఎప్పటి నుంచో ఎన్నో వీడియోస్ చేసున్నాను. మీరు పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ని తీసుకొని మీరు వాడుకుంటున్నారు కదండి. అందరికీ చక్కగా వర్కౌట్ అయింది, బాగుంది కూడా కదా. కాకపోతే ఇప్పుడు ఒక విషయం ముఖ్యంగా మీకు చెప్పవలసింది ఏమిటి అంటే, నేను మీ ముందుకు రావటం, ఈ కేరళ హెయిర్ ఆయిల్ అనేది కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అనేది వేరే వేరే వాళ్ళు కూడా తీసుకొని మన దగ్గర కల్తీ చేసి వాళ్ళు వాళ్ళు అమ్ముకోవటం జరుగుతుందండి. అది కేరళ వారిచే తయారు చేయబడిన అని చెప్పి వాళ్ళు కూడా వీడియోస్లో చూపించటం, ఛానల్స్లో చూపించటం జరుగుతుందండి. అది నా ప్రోడక్ట్ అయితే కానే కాదండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అని చెప్పి పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఉంటుందండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అనే బ్రాండ్ తోటి కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అని ఉంటేనే మీరు తీసుకోండి. ఎందుకంటే పొరపాటును కూడా పద్మాస్ హెయిర్ ఆయిల్ అని లేకుండా ఉంటే మాత్రం మీరు తీసుకొనే తీసుకోవద్దండి. ఎందుకంటే ఇలాంటి ప్యూర్ హెయిర్ ఆయిల్ అనేది మీకు ఎక్కడా దొరకను కాక దొరకదండి. మీ హెయిర్ నిలబడాలన్నా, నల్లగా ఒత్తుగా రావాలన్నా, మీకు రీగ్రోత్ రావాలన్నా, మీకు ఊడిపోయిన జుట్టు వారంలోనే తిరిగి రావాలన్నా, మీకు తెల్ల జుట్టు ఉంటే అది నల్లబడాలన్నా, అన్నిటికీ కూడా ఇదే హెయిర్ ఆయిల్ చాలా మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. ఎందుకంటే నా మీద నమ్మకం పెట్టి ఎంతోమంది ఈ హెయిర్ ఆయిల్ తీసుకొని వాడుకొని మంచి రిజల్ట్ని చూసి లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళ పిల్లలకి, వాళ్ళ అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా పంపించుకోవటం జరుగుతుంది. ఇంత మంచి హెయిర్ ఆయిల్ని మన పేరు వాడుకుంటూ మన హెయిర్ ఆయిల్ అని చెప్పి మన దగ్గర తీసుకొని అందులో కల్తీ చేసి అలా వాడేవాళ్ళు ఎంతోమంది ఛానల్స్లో చూపించటం జరుగుతుందండి. మీరు ఎవరి దగ్గర కొనొద్దండి, మోసపోయి కూడాను. నేను మంచి కోసమే చెప్తున్నాను. పద్మాస్ హెయిర్ ఆయిల్ పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచే కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అండి. Eight four double nine zero three four five six seven అనే నెంబర్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఇదే నెంబర్లో ఉంటేనే మేము తయారు చేసిన మా బ్రాండ్ హెయిర్ ఆయిల్ అనేది మీకు అందుతుందండి. ఇంకా మీరు మా బాటిల్స్ కూడా చూడండి, మేము బాటిల్స్ అనేది కూడా ఇంకా మార్చాలనే ఉద్దేశం ఉన్నా కూడా ఇంకా మెరుగ్గా ఉండేవి మంచి బాటిల్స్ తీసుకోవాలనే ఆలోచన ఉన్నా కూడా ఇప్పుడప్పుడే మార్చదలుచుకోలేదండి. ఎందుకంటే ఈ బాటిల్స్లో అంత సక్సెస్ అయిందండి హెయిర్ ఆయిల్ అనేది. అందరికీ కూడా మంచిగా వర్క్ అయ్యిందనమాట. ప్రతి ఒక్కరి హెయిర్ కూడా ఊడిపోకుండా, ఊడిపోయిన జుట్టు మళ్ళీ తిరిగి వచ్చి జుట్టు తెల్లబడకుండా ఎంతో బాగుందండి. అందరూ అంత సంతోషంగా ఉన్నప్పుడు నేను నా ప్రోడక్ట్స్ అన్నీ ఎంత బాగానో వాళ్ళకి ఇంకా ఇంకా మెరుగ్గా అందించాలి అనే ఆలోచనతోటి నేను ఉన్నానండి. నా బ్రాండ్ను ఉపయోగించుకొని ఎంతోమంది ఛానల్స్లో డూప్తో అందరూ నా బ్రాండ్ను ఉపయోగించుకొని చెప్పడం జరుగుతుందండి. మీరు మోసపోవద్దండి. నా సబ్స్క్రైబర్సే కాదు, నా వీడియోస్ చూసేవాళ్ళు కూడా కేరళ వారిచే తయారు చేయబడిన అనగానే అది కూడా మాదేననుకొని తీసుకుంటారేమో, అలాంటిది మాత్రం చెయ్యనే చెయ్యొద్దండి. నేను ముఖ్యంగా ఈ విషయాన్ని మీకు చెప్పటం కోసమే మీ ముందుకు వచ్చానండి. ప్రతి ఒక్కరు కూడా నా బ్రాండ్ కావాలి, మా కేరళ వారిచే తయారు చేయించబడిన హెయిర్ ఆయిల్ కావాలి అంటే నే త్వరలోనే తయారు చేయించబడేది కూడా వీడియో అనేది మీకు చూపించడం జరుగుతుందండి. ఎందుకంటే దేశవ్యాప్తంగా మన ఆయిల్ని ఆదరిస్తున్నారు కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ని నేను తప్పకుండా మీకు ఈ హెయిర్ ఆయిల్ అనేది ఎలా చేస్తారు, ఎవరు చేస్తారు, ఏంటి అనేది కూడా మీ ముందుకి తీసుకురావాలని అనుకుంటున్నానండి త్వరలో. అంతేకాని మీరు అంతేకాని మా హెయిర్ ఆయిల్ అనుకొని మీరు ఎవరెవరి దగ్గర తీసుకొని మోసపోవద్దు, మోసపోవద్దు. మన ఫోన్ నెంబర్ ఉంది చూడండి స్క్రీన్ మీద, eight four double nine zero three four five six seven అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మన లిస్టు ఫార్వర్డ్ అవుతుంది. పద్మాస్ ప్రోడక్ట్స్ లిస్ట్ అంతా కూడా మీరు ఆయిల్ ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇంకా బోల్డ్ అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ వీడియో అనేది నేను హెయిర్ ఆయిల్ గురించి చెప్తున్నాను కాబట్టి హెయిర్ ఆయిల్ మాత్రమే గురించి మాట్లాడుతున్నానండి. నేను మన ఆయిల్ పాపులర్ అయ్యేసరికి, సక్సెస్ అయ్యేసరికి అందరూ బాగుంది అని విచ్చలవిడిగా తీసుకొని వాడుకుంటూ మంచి రిజల్ట్ని చూసేసరికి తట్టుకోలేక ఎంతోమంది మన హెయిర్ ఆయిల్ని ఉపయోగించుకొని పేర్లు మార్చుకొని సేమ్ ఇదే పేరుతో ఛానల్స్లో చూపించడం జరుగుతుంది. ఆ ఆయిల్ మాత్రం మా బ్రాండ్ కానే కాదండి. మా బ్రాండ్ కావాలి అనుకునే వాళ్ళు మా నెంబర్ గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా చదువు రాని వాళ్ళు కూడా జస్ట్ బుక్ మీద రాసుకొని మా నెంబర్ని గుర్తుపెట్టుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా హెయిర్ ఆయిల్ అనేది తీసుకొని వాడుకోండి.
ఈ విషయాన్ని మీకు చెప్పాలని ఈరోజు మీ ముందుకు వచ్చానండి. హెయిర్ ఆయిల్ అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్లో తీసుకునే వాళ్ళంతా కూడా ఈ బాటిల్ని గుర్తుపెట్టుకోండి. మన బాటిల్ ఎలా ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి అండి. ఈ బాటిల్లో ఉన్న ఆయిల్ మాత్రమే కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అంటారండి. ఇది పద్మాస్ ప్రోడక్ట్స్లోనే మీకు దొరుకుతుంది. పద్మాస్ హెయిర్ ఆయిల్ కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అండి. ఇది వాడుకొని ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, మంత్స్ బేబీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చండి. వాడుకొని మంచి జుట్టుని, నల్లటి జుట్టుని, అందమైన జుట్టుని మీ సొంతం చేసుకోండి. మీకు తెల్ల జుట్టు అనేది రాకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. ఇందులో అన్ని ఆకులు పొలంలో పండించినవి వేసి తయారు చేపించిన హెయిర్ ఆయిల్ కాబట్టి కమ్మని సువాసనతో హాయిగా నిద్రపడుతుందండి. ఈ హెయిర్ ఆయిల్ కనుక మీరు అప్లై చేసుకొని పడుకున్నారు అంటే ఇది రోజు కూడా అప్లై చేసుకోవచ్చు. వారం అంతా కూడా మీకు హెయిర్ మీద ఉంచేసుకోవచ్చు. అలవాటు లేని వాళ్ళు ఒక్కరోజు తల మీద ఉంచుకొని తలస్నానం చేసుకోవచ్చు. ఎలా అయినా యూస్ చేయొచ్చండి. వేడి చేసి అవసరం కూడా లేదండి, ఇలానే వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, మా బాటిల్స్ అయితే ఇలా ఉంటాయండి. మీరు మోసపోయి కూడా వేరే బాటిల్స్ కానీ, వేరే ఆయిల్ కానీ, వేరే ఛానల్స్లో చెప్తున్న ఆయిల్ మాది అనుకొని మీరు ఎవరన్నా తీసుకుంటారేమో, అలా మాత్రం చెయ్యనే చెయ్యొద్దండి. ఇదైతే మా బ్రాండు పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి పద్మాస్ హెయిర్ ఆయిల్ కేరళ వారిచే తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అనే పేరండి. ఎందుకంటే మీ మంచికే చెప్తున్నానండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ మోసపోయి వేరే దగ్గర తీసుకొని మా ఆయిల్ అనుకొని ఉన్న జుట్టును కూడా ఊడగొట్టుకుంటారేమోనని ఇదితోటి నేను మంచి ఉద్దేశంతో మీకు చెప్తున్నానండి. ఛానల్స్లో ప్రతి ఒక్కరు కూడా కేరళ వారిచే అని చెప్పగానే మా బ్రాండ్ అనుకొని తీసుకుంటారేమోనని చెప్పి నేను మీకు ఇప్పుడు చెప్పటం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మన బ్రాండు మన దగ్గర మాత్రమే దొరుకుతుందండి, ఇంకెక్కడా దొరకదు. కేరళ వాళ్ళు తయారు చేశారు అనగానే మాదనుకొని తీసుకుంటారేమో, ఇది మా దగ్గర మాత్రమే దొరుకుతుందండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో కేరళ వారు తయారు చేయబడిన హెయిర్ ఆయిల్ అండి ఇది. కావాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ చేసుకొని, మీకు అందమైన జుట్టు కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఈ విషయాన్ని మీకు తెలియచేయాలని ఈరోజు మీ ముందుకు వచ్చానండి. ఇంత మంచి హెయిర్ ఆయిల్ మీకు ఎక్కడ దొరకనే దొరకదు. కావాలంటే వీరి మాటల్లోనే మీరు వినండి.
హాయ్ అండి, నేను ఈరోజు మన పద్మ గారి హెయిర్ ఆయిల్ గురించి చెప్పడానికి వచ్చాను. నాకు వన్ ఇయర్ బ్యాక్ చాలా హెయిర్ లాస్ ఉన్నింది. అప్పుడు ఆంటీ నాకు ఆయిల్ సెండ్ చేశారు. అది యూస్ చేయడం స్టార్ట్ చేసిన టూ మంత్స్కే నాకు చాలా మంచిగా రిజల్ట్ వచ్చింది. నాకు చూడండి, ఇక్కడ ఫ్రంట్లో హెయిర్ లాస్ ఎక్కువ ఉన్నింది అండ్ హెయిర్ కూడా నేను కట్ చేసేసాను, డ్యామేజ్ అయిపోయింది హెయిర్ లాస్ వల్ల అని. తర్వాత చాలా మంచిగా పెరిగింది. వన్ ఇయర్లోనే నాకు మంచి లెంత్ వచ్చింది. నా ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ రికవర్ అయింది, స్టిల్ రికవర్ అవుతుంది. ఒక్క వర్క్ వల్ల నేను లాస్ట్ టూ మంత్స్ నుంచి సరిగ్గా హెయిర్ కేర్ చేయట్లేదు. సో నేను మళ్ళీ నాకు డాండ్రఫ్ వచ్చినట్టు హెయిర్ ఫాల్ వస్తున్నట్టు అనిపించింది. సో నేను మళ్ళీ రీస్టాక్ చేసుకున్నాను. ఈసారి ఇంకా మంచి రిజల్ట్తో నేను మంచి రివ్యూ చేసి మీకు పెడతాను. తప్పకుండా ఆంటీ హెయిర్ ఆయిల్ మీరు యూస్ చేయాలి. అందరి హెయిర్ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా గ్రాటిట్యూడ్గా ఆంటీ కోసం ఈ వీడియో చేశాను. Thank you so much.
Hi friends, నేను మీ సురేష్ బాబు. అదేనండి, గుప్పెడంత మనసులో శైలేంద్ర భూషణ్. ఆ, నేను ఇప్పుడు ఎక్కడున్నాను తెలుసా? Padma Pulivarthi Vlogs. ఎవరు అనుకుంటున్నారు? పద్మ పులివర్తి గారు. So please do subscribe Padma Pulivarthi Vlogs. ఇంకా వాళ్ళ ప్రొడక్ట్స్ కూడా, పద్మాస్ ప్రొడక్ట్స్ చాలా బాగుంటాయి. నేను యూజ్ చేశాను, చేస్తున్నాను, మీరు కూడా చేయండి, డెఫినెట్గా బాగుంటుంది. Thank you, thank you.